వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట పీహెచ్సీ సెంటర్ను మంగళవారం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఓపీ, మందుల గది, రక్త పరీక్ష విభాగంతో పాటు మహిళల ప్రసూతి వార్డులను పరిశీలించిన ఎమ్మెల్యే సంబంధిత వైద్యులకు పలు సూచనలు జారీ చేశారు. తర్వాత చికిత్సకు వచ్చిన రోగులతో మాట్లాడి ఆసుపత్రి వసతులు, అందుతున్న సేవలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో రోగులకు సరైన వైద్యం అందకపోవడం, అవసరమైన మందులు కూడా అందుబాటులో లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని ఎమ్మెల్యే రామకృష్ణ మండిపడ్డారు. తర్వాత ఆయన బాలాయపల్లి మండలంలో ఉన్న పీహెచ్సీని కూడా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అక్కడ వాళ్ళు పాల్గొంటారు, ఇక్కడికి వచ్చినప్పుడు మన పాల్గొంటారు.
పిహెచ్సి బిల్డింగ్ అయితే శాంక్షన్ అయింది సార్, కానీ ల్యాండ్ అప్రూవల్ కాలేదు.
నిన్న. ఓకే. అంటే మళ్ళీ డక్కి పోతుంది. 9 లాభం వచ్చేసింది.
బేస్మెంట్ బిల్ అని వచ్చింది ఇప్పటికి.
చేసి చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో వెంకటగిరి టౌన్ కానీ, బంగారుపేట కానీ, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ కూడా గర్భిణీలు వచ్చి చూపించుకొని ఇక్కడే డెలివరీ చేసుకొని మెడిసిన్స్ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పేదవాళ్ళకి అన్ని రకాలుగా మనం ఉపయోగపడాలనే కాన్సెప్ట్తో మరి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా సఫిషియెంట్గా ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ చూడడం జరిగింది. సఫిషియెంట్గా మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరికి ఏం కావాలన్నా కానీ ప్రభుత్వ హాస్పిటల్లోనే అన్ని మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. గతంలో ఇలా ఉండేది కాదు. హాస్పిటల్స్లో మెడిసిన్స్ ఉండేవి కాదు. వీళ్ళు లిస్ట్ రాసేవాళ్ళు. ఆ పేదవాళ్ళు పోయి తీసుకుంటే తీసుకునేవాళ్ళు, లేకపోతే డబ్బులు లేకపోతే ట్యాబ్లెట్లు కూడా వాడేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా సఫిషియెంట్గా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా పేదవాళ్ళని ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తాను.